తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెంలోని పోలీస్ స్టేషన్ ని జిల్లా అడిషనల్ ఎస్పీ AV. సుబ్బరాజు తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్లోని పలు దస్తాలను పరిశీలించి సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా సుబ్బరాజు మాట్లాడుతూ దసరా ఉత్సవాలు ప్రారంభమైన నేపథ్యంలో మండపాల దగ్గర నిర్వాహకులు జాగ్రత్త తీసుకునేలా చూడాలని, మండపాల దగ్గర ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఎప్పటికప్పుడు నిర్వాహకులను పర్యవేక్షిస్తూ ఉండాలని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా దొంగతనాలు నివారించడానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం LHM సిస్టమ్ను వినియోగించుకోవాలి అని, ఈ సౌకర్యం పూర్తిగా ఉచితమని తెలిపారు. కార్యక్రమంలో సమిశ్రగూడెం ఎస్ఐ బాలాజీ సుందరరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆ గ్రామ కమిటీలు కానీ వారిని సపోర్టుగా వారిని అక్కడ పడుకోమని, ఆ రాత్రులు అందు ఆ మండపాల్లో ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలుగా వారిని అప్రమత్తంతో ఉండమని నేను జిల్లాలో కొన్ని పోలీస్ స్టేషన్స్ విజిట్ చేసి వారికి సూచనలు ఇచ్చే ఎస్ఐలు, సిఐలు అలాగే డిఎస్పీలని వారికి మరింత జాగ్రత్తలు తీసుకోమని తెలియచేయడమైంది. అలాగే నేరాలు జరుగుతూ ఉంటాయి, డాట్ ఫోర్ట్ నైట్స్, అలాగే మరికొన్ని చోట్ల ఎక్కడైతే పోలీసులు పహారా లేదు లేదా ఎవరైనా కుటుంబీకులు వారి యొక్క ఇల్లు తాళం వేసుకొని దూర ప్రదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చే లోపల ఆ ఇల్లు దొంగతనం జరిగే పరిస్థితి ఉంది. వారిని మేము అప్రమత్తం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇది కూడా మా పోలీసు చర్యల్లో ఒక భాగంగా ఎల్హెచ్ రకరకాలు మేము బీట్ పుస్తకాలు పంపించి బీటు వారి చేత అక్కడ ప్రజలకు సురక్షితమైన ఏర్పాట్లు చేస్తున్నాము. దొంగతనాలు జరిగిన వెంటనే నేర ప్రదేశాన్ని విజిట్ చేసి వారిని మేము గుర్తించడానికి, చోరులను వారిని గుర్తించడానికి అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఎట్టి పరిస్థితిలో కూడా నేరం జరిగి ఆ కేసు డిటెక్ట్ అవ్వకుండా నిలిచిపోయే విధంగా లేకుండా మేము వారిని చోరుల్ని తొందరలో పట్టుకొని ఆ చోరీ సొత్తుని రికవరీ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాము. మాకు శాంతి భద్రతల పరిస్థితిలో కూడా ఈ ప్రజలు ఎప్పటికప్పుడు సలహాలు, సూచనలు అందిస్తున్నారు. ఏ విధమైన ఈ గాంజా అలాగే మరికొన్ని మాదక ద్రవ్యాల వ్యాపారం ఇటువంటివి చోటు చేసుకోకుండా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. ఎల్లప్పుడూ ప్రజలు పోలీసు వారి సహకారంతో కొన్ని నేరాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మాకు 112 కాలు, అలాగే శక్తి యాప్ ఇవన్నీ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు వారి యొక్క చర్యల ద్వారా పోలీసు వారిని ప్రజలకు దగ్గరలో ఉండేలాగా, చేరువగా ఉండేలాగా ప్రోత్సహిస్తున్నారు. ఆ విధంగా ప్రజలు నిరాశ పడకుండా వారి యొక్క ఏదైనా చోరీ సొత్తులు పోయినప్పుడు, అలాగే వారి యొక్క శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడినప్పుడు ప్రజలకు పోలీసులు అందుబాటులో ఉండేలాగా ఈ చర్యలను ఉపయోగించుకొని వారిని మేము అప్పుడప్పుడు కలుసుకోవడం జరుగుతుంటుంది. దాంట్లో మాకు పత్రికా విలేకరులు, అలాగే పత్రికా సంపాదకులు వారు కూడా మాకు సపోర్ట్ చేస్తుంటారు. ఎక్కడైనా ఏదైనా మాకు విశేషమైన పండగలు అవి జరిగినప్పుడు మేము అక్కడ విజిట్ చేసినప్పుడు మాకు అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ముందుగా మాకు చెప్తుంటారు. ఎందుకంటే మేము వేరే జిల్లాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పనిచేస్తుంటాము. స్థానికులు, ఈ పత్రికా విలేకరులు, అలాగే అక్కడ వ్యాపార సంస్థలు, రకరకాల ప్రజలు అక్కడే 30 సంవత్సరాలుగా ఉంటారు కాబట్టి వారికి గతంలో జరిగిన ఇబ్బందులు అవన్నీ వారి యొక్క సమాచారం మాకు ఉపయోగపడుతుంది. దానికి మా స్టేషన్ రికార్డులను కూడా పరిశీలిస్తాము. పార్ట్ 4 విలేజ్ హిస్టరీ షీట్స్ని మేము చదివి ఆ గ్రామ ఏరియాల్లో ఎక్కడ ఏ విధమైన పూర్వము జరిగిన సంఘటనలను మా దృష్టిలో పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాము. Thank you, thank you.